ఊరి పేరులో తీయదనం, జీవితం అంతా వ్యవసాయం, చదువుపై మమకారం నింపుకున్నటువంటి వట్టిచెరుకూరు గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. ప్రధానమంత్రి మోదీ గారు జల్ జీవన్ మిషన్ ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మన రాష్ట్రానికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆ రోజున ఒక ఆరు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చుంటే ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా వాటర్ ట్యాప్ కనెక్షన్ వచ్చేది. దాన్ని పట్టించుకోకుండా ఆయన పథకం కూడా ఎక్స్పైర్ అయిపోయింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఈ పథకాన్ని మన రాష్ట్రానికి ఎక్స్టెండ్ చేశారు. చేస్తే ఇప్పుడు మీకు వచ్చినటువంటి ఆ నలభై లక్షల రూపాయలతో మీకు కంప్లీట్ అయినటువంటి ఫిల్టర్ ట్యాంక్ అది. ఈ రోజు ఇన్ని సమస్యలు ఉన్నా కూడా రైతులకు భారం పడకూడదని చెప్పి గత సంవత్సరం ఈ సంవత్సరం ఎప్పుడు లేని విధంగా రైతులకి ధాన్యం అంతా కొంటా ఉన్నారు. రాష్ట్రానికి ఆదాయం అంతగా పెరగటం లేదు, సంక్షేమ పథకాలు విపరీతంగా పెరిగిపోయినాయి. రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు పర్సెంట్ సంక్షేమ పథకాలకి ఈ రోజున వెళ్ళిపోతా ఉంది. సంక్షేమ పథకాలు కూడా ఇంపార్టెంట్, కష్టపడుతున్నారు. అయితే రాష్ట్రానికి ఆదాయం పెరగాలి. ఈ ఆదాయం పెరగటంలో భాగంగానే ఈ రోజున అమరావతిని డెవలప్ చేయాలనుకుంటా ఉంది. అమరావతిని ఫాస్ట్ గా డెవలప్ చేస్తే వాటి నుంచి ఆదాయం పెరుగుతుంది, వాళ్ళు ప్రొడ్యూస్ చేసే ఉత్పత్తులు కానీ ఇవన్నీ. మరొకసారి ఈ కార్యక్రమాన్ని చక్కగా విజయవంతం చేసినటువంటి గ్రామ నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.